హాయ్ ఫ్రెండ్స్ ఇవత్తు పలావ్ మి ఫ్రెండ్స్ వెజిటేబల్ పలావ్ మతీ నాస్తి జాస్తి ఎన్నెక్తీ నాకు స్పూన్ ఎండి హాకీ ప్రిన్సిపల్గా ఇష్ట్రీడస్ తో ఇష్ట వెజిటేబల్ తగ్దీ ఇది సొంఠబె పేస్టకు కరివేవు పుదీనా కొత్తబరి ఎరడు ఉల్లగగడ్డే ఎరడు టమెటో ఒడ్డదు ఎరడు బద్కే బీన్స్ లింబెహ్ణ నన్ను శేంగా కడలిబేణి ముద్దింబె తగ్గు హాక్సీ హి సజ్కొంట శుంఠి బస్తే ಕರಿಬೇವು ಪುರೀನ ಕೊತ್ತಂಬರಿ ಮತ್ತು ಈರುಳ್ಳಿ ಸ್ವಲ್ಪ ಫ್ರೈ ಮಾಡೋಣ ಮತ್ತು ನಾವು ಇಚ್ಕೊಳುತ್ತೆಲ್ಲ ಟೇಸ್ಟಿಯಾಗ್ಬಿಟ್ಟು ಹಾಕ್ತೀವಿ టొమాటో కూడా హత సెడమ్ వన్ స్పూను ధనియా పౌడరు వన్ స్పూను గరం మసాలా మేము కసూరి మెత్తు ఉంటే అదన హాక్తాదీ అరిశెను స్పూన్ అరిశిణ దొడ్డ స్పూన్ ఉప్పు అర్ధ హాక్తీనిచ్చి మరి హాతీ నేను హేసి ఉంటే అది ఒక దొడ్డ స్పూన్ స్పూన్ స్వల్పు హక్కు స్వల్పే సొప్పు సార్ హాయి స్వల్పు నా ఈ గ్లాస్ మూరు గ్లాస్ అక్క తగోతాది ముంచే హోం చన మసాల జ కలిసిబుడు సన్న నెట్టు కలుసుకు అందరూ మసాలె హ అన్న ఉదురుద్ర చన బె నన్ను జీరా రైస్ తోధిదాను మేలే ఒప్ప ఒ చమ్చ తుప్ప హోతీ సాక నీరు హాకళణ మూడు గ్లాస్ అక్కడికి ఆరు గ్లాస్ నీరు హాకీ ఓకేనా కలుసుకోవాల చూ మిక్స్ నింట్కొతీ స్వల్పు ఉల్గే ఇలా అసే ఢక్కను ముట్టి పురి బిడో ಜೋರ್ತಿ ಇಟ್ಟು ಎರಡರಿಂದ ಮೂರು ರಿಸ್ಲು ಒಡ್ಸ್ಯಾರ ಆಯಿತು ಪಲಾವ್ ರೆಡಿ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಇವಾಗ ಪಲಾವ್ ರೆಡಿ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ವೆಜಿಟೇಬೆಲ್ಲ ಹೆಂಗೆ ಕುಡಿದೆ ಮಸಾಲೆ ಎಲ್ಲ ರೈಸ್ಗೆತ್ಕೊಂಡಿದೆ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ನೋಡಿ ಫ್ರೆಂಡ್ಸ್ ನೀವು ಈ ಥರ ಮಾಡಿಕೊಂಡು ತಿನ್ಕೊಳ್ಳಿ ಕಮೆಂಟ್ಸ್ ಮಾಡಿ ಲೈಕ್ ಮಾಡಿಸಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಆಗಿ ಫ್ರೆಂಡ್ಸ್ ಥ್ಯಾಂಕ್ ಯು